ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కర్దమ మహర్షి దేవహూతి అంతిమ భాగము. కర్దమ మహర్షి దేవహూతి వాయువేగంతో ఆ విమానంలో పయనిస్తూ మేరు పర్వతాన్ని, నందనవనాన్ని, మానస సరోవరాన్ని, కుబేరుడి ఉద్యానమైన చైత్రథాన్ని, అట్లే అనేకమైన వినోద స్థలాలను సందర్శించి తిరిగి తమ ఆశ్రమం చేరుకున్నారు. అనేకమైన అభీష్ట సుఖభోగాలను అనుభవిస్తూ పరస్పరం ప్రేమానురాగాలతో కేళీ విలాసాల్లో సంవత్సరాలను క్షణాలుగా గడిపేశారు. వారికి ఒకేసారి తొమ్మండుగురు పుత్రికలు కలిగారు. అనుకున్న ప్రకారం కర్దముడు సన్యసించదలిచాడు. భర్త ఆలోచనను గ్రహించిన దేవహూతి పుత్రికలకు వివాహమయ్యేంత వరకు, తనకు వేదాంతోపదేశము చేసే పుత్రుడు జన్మించే వరకు సన్యసించవద్దని పతిని వేడుకొన్నది. శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటను గుర్తు తెచ్చుకొని కర్దమ మహర్షి పుత్రోదయం వరకు ఉండదలుచుకున్నాడు. దేవహూతితో ఇలాగ చెప్పాడు: ఓ పుణ్యశీల, ఏ విధమైన అన్యచింతలను నీ మనస్సులో చేరనివ్వకుండా ఆ శ్రీహరినే ధ్యానిస్తూ ఉండు. కొద్ది రోజుల్లోనే ఆయన నీ గర్భంలో ప్రవేశించి పుత్రుడై జన్మించి నిన్ను నన్ను లోకులను తరింపజేస్తాడు అని చెప్పగా ఆమె అమితానంద భరితురాలైంది. భగవంతుడు దేవహూతి గర్భస్థుడై ఆవిర్భవించాడు. మరీచాది ఋషులతో బ్రహ్మ విచ్చేసి ఇలా అన్నాడు: ధన్యచరితులైన కర్దమ దంపతులారా, మీరు కృతార్థులు. నిజమైన భక్తి శ్రద్ధలతో నిష్కపటమైన అంతరంగంతో మీరు విష్ణుదేవుని సేవించారు. ఆ పరాత్పరుడు మిమ్మల్ని అనుగ్రహించి తానే మీకు పుత్రుడై పుట్టాడు. మీరు పుణ్యమూర్తులు. ఓ మునీంద్ర, నీ పుత్రికారత్నాలను పుణ్యశ్లోకులైన మునిశ్రేష్ఠులకిచ్చి వివాహం చెయ్యండి. అమ్మా దేవహూతి, ఇప్పుడు నీకు పుట్టిన బిడ్డడు సామాన్యుడు కాడు. జ్ఞాన విజ్ఞాన యోగాలచే కర్మజీవుల్ని ఉద్ధరించడానికి అవతరించిన భగవానుడు. ఈయన నీకు తత్వబోధ చేస్తాడు. నీ సంశయాలన్నీ తీరిపోతాయి.
ఈయన సిద్ధపురుషులచే సేవింపబడుతూ మహనీయమైన సాంఖ్యయోగాన్ని స్థాపించి కపిలుడనే పేరుతో ఈ ముల్లోకాల్లోనూ ప్రసిద్ధుడవుతాడు అని చెప్పి నిష్క్రమించాడు. ఒకనాడు కర్దముడు పుత్రుడైన కపిల భగవానుడి సమీపించి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహాత్మా, నీవు జ్ఞానబోధ చేయటానికి అవతరించిన భగవానుడవని నాకు తెలుసు. నీవు అంతర్యామివి, చిచ్చక్తియుక్తుడవు, సర్వజ్ఞుడవు. నీవు అనుమతిస్తే ఉత్తమ వ్రత యోగధ్యానాది సాధనలో నిమగ్నుడనై నీ పాదాలను నా హృదయంలో పదిలపరుచుకొని సంచరించదలుచుకున్నాను అని విన్నవించుకున్న కర్దమునితో కపిల భగవానుడిలా అన్నాడు. మునీంద్ర, నీ కోరిక ఉత్తమమైనదే. భక్తిపూర్వకంగా నీవు నా పాదాలను ధ్యానించు. బుద్ధిని నా యందు లగ్నము చేస్తూ నిష్ఠతో యోగ మార్గాన్ని అనుసరించు. సమస్త కర్మలను నాకు అర్పించు. మోహానికి లోబడకు. మనోవికారాలు చేయించి మోక్షమును గురించి భక్తి శ్రద్ధలతో భజించు. నీవు మోక్షాన్ని పొందగలవు అని చెప్పిన కపిలునకు కర్దముడు భక్తితో నమస్కరించి ప్రదక్షిణములు చేసి నిష్క్రమించాడు. కర్దమ మునీంద్రుడు అరణ్యానికి పోయి మౌనం వహించి నిలకడలేక సంచరిస్తూ ఆ పరమాత్మునే చిత్తమందు నిలుపుకొని నేను నాది అనే ధ్యాసను వీడి దయార్థ హృదయుడై సర్వమూ విష్ణుమయముగా చూస్తూ భాగవతులు పొందే పరమపదాన్ని పొందాడు. జ్ఞానమైత్రేయము కపిలబోధ. కర్దముడు సన్యసించి వెళ్ళిపోయిన తర్వాత దేవహూతి తనకు బ్రహ్మ చెప్పిన మాటలను జ్ఞప్తికి తెచ్చుకొని పుత్రుడైన కపిలుడితో ఇలా అన్నది. నాయనా, నీవు నా కుమారుడవే అయినప్పటికీ మానవుల అజ్ఞానాంధకారాన్ని బాపటానికి ఉదయించిన జ్ఞానభాస్కరుడవైన నారాయణుడవని నాకు తెలుసు. జీవితమంతా ఇంద్రియాలను తృప్తిపరచాలని, నాది నేను అనే భావాల్నే పెంచుకోవాలని అజ్ఞానం చేత భావిస్తుండే నా వంటి వారు వ్యామోహం నుండి బయటపడే మార్గాన్ని చూపుమయ్యా అని వేడుకొన్న తల్లితో కపిలుడిలాగా చెప్పాడు. అమ్మా, సూక్ష్మంగా చెప్పాలంటే బంధాన్ని కలిగించటానికి కానీ మోక్షాన్ని పొందటానికి కానీ మనస్సే మూల కారణము. అది సత్వరజస్తమో గుణాలతో చేరి ఇంద్రియ విషయాలందు చరించితే బంధమేర్పడుతుంది.
ఆ మనస్సే ఈశ్వరుని యందు లగ్నమై ఆయనతో సంగమేర్పరచుకుంటే మోక్షగామి అవుతుంది. నేను నాది అనిపించే అహంకార మమకార రూపమైన అభిమానం వల్ల కామము, క్రోధము, లోభము మొదలైన దోష సమూహాలు ఆవిర్భవిస్తాయి. చిత్తము వానికి లోని కాకుండా వాని నుండి విడివడినప్పుడు పరిశుద్ధమవుతుంది. అప్పుడు సుఖము దుఃఖము అనేవి ఉండక చిత్తములో జ్ఞాన వైరాగ్యాలు ఉదయిస్తాయి. శరీరము కంటే భిన్నమైనది ఆత్మాని తెలుసుకోవటమే జ్ఞానము. ఇంద్రియ సుఖాలను అనుభవించాలనే కోరిక లేకపోవటము, నాది నావారు అనే మమకారం లేకపోవటము వైరాగ్యము. జ్ఞాన వైరాగ్యాలు కలిగితే భగవంతుని యందు భక్తి ఉదయిస్తుంది, ఆత్మస్వరూపము గోచరిస్తుంది. పరమేశ్వరుడు ప్రకృతికి పరుడు, స్వయం ప్రకాశుడు, సూక్ష్మస్వరూపుడు, అపరిచ్ఛిన్నుడు, ఉదాసీనుడు. అట్టి పరమాత్మను భక్తి జ్ఞాన వైరాగ్యములతో కూడిన చిత్తముతో దర్శించిన యోగులు ఆ సర్వాంతర్యామికి సర్వము సమర్పింపజేసే భక్తి మార్గమే మోక్షప్రాప్తికి ఉత్తమమైన మార్గమని అంటారు. మనస్సు ఇంద్రియాలతో సంగమేర్పరచుకుంటే బంధకారణమవుతుంది. ఆ సంగమే సద్వస్తువునందు ఏర్పడితే అంతఃకరణ సంయమం కలిగి తెరుచుకున్న మోక్ష కవాటం అవుతుంది. భాగవతోత్తములు సహనశీలురై సర్వప్రాణులకు హితులై కరుణార్ధ హృదయులై కర్మఫలాలను చెయ్యించిన వారై స్వపరభేదము లేని వారై పరమేశ్వరుడనైన నన్ను ఆశ్రయించిన వారై నా గుణగణాలను స్మరిస్తూ నా చరిత్రలను చెప్పుకుంటూ వీరుల విందుగా వింటూ ఎల్లప్పుడూ ఆనందిస్తుంటారు. వారిని ఆధ్యాత్మిక, అధిదైవిక, అధిభౌతిక తాపత్రయాలేవి అంటవు. అటువంటి సర్వసంగ పరిత్యాగులైన పరమభాగవతుల సాంగత్యమే కోరదగినది. అదే సర్వదోషహారిణి. వారి సాంగత్యం వలన మోక్షప్రదములైన శ్రద్ధాభక్తులు ఉదయిస్తాయి, అజ్ఞానం నశిస్తుంది. సహజము నిర్హేతుకము అయిన భగవద్భక్తి ముక్తి కంటే గొప్పది. అది జీవుల కర్మలను, లింగ శరీరాన్ని నశింపజేస్తుంది. కొందరు నా పాదసేవ చేయుటయందు, నా గుణగణాలను సంకీర్తన చేయుటయందు, నా దివ్యగాథలను చెప్పుట వినుటయందు ఆనందిస్తూ భక్తి పరవశులై ముక్తిని కూడా వాంఛించరు. కొందరు నా దివ్య మోహనాకారాన్ని మనస్సులో నింపుకొని లౌకికమైన సుఖ సంపదలు కానీ, స్వర్గలోక బ్రహ్మలోక ప్రాప్తిని కానీ, అణిమాది అష్టసిద్ధులు కానీ ఇంకేమైనా కోరకుండా నిత్యానందంలో మునిగి ఉంటారు.
అట్టివారు మహోన్నతము, సంపూర్ణ వైభవోపేతము అయిన వైకుంఠధామాన్ని చేరుకుంటారు. నా యొక్క కాలచక్రానికి కూడా లోబడరు. ఏలననగా నేనే వారికి సర్వస్వము, తండ్రి, తల్లి, గురువు, ఇష్టదైవము. నేను వారిని జనన మరణ సంసార చక్రము నుండి పైకి తీసుకొని పోతాను. కనుక ప్రకృతికి పురుషునకు కూడా నేనే అధీశ్వరుడును. కనుక నన్ను శరణుజొచ్చిన వారు తప్ప మిగిలిన వారు సంసార చక్రంలో చిక్కుకుంటారు. నా ఆజ్ఞ చేతనే గాలి వీస్తుంది, అగ్ని మండుతుంది, సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, ఇంద్రుడు వర్షిస్తున్నాడు, మృత్యువు సంహరిస్తున్నది. అందువలన వైరాగ్యముతో కూడిన భక్తి యోగము చేతనే యోగులు నా చరణాలను స్మరిస్తూ నిర్భయంగా ఉంటారు. భక్తియే మోక్ష సాధనకు ప్రధానమైన మార్గము అని ఉపదేశించాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.